Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఇటీవల చాలా నోటిఫికేషన్స్ విడుదలవుతున్నాయి. నాలుగు వందల పదిహేను స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీకి జోన్ల వారీగా నోటిఫికేషన్స్ వచ్చాయి. ఆల్రెడీ మన ఛానల్లో వాటికి సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. మీరు కావాలంటే ఒకసారి చూడొచ్చు. అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఒక వీడియోలో చెప్పడం అయితే జరిగింది. అన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విజయనగరం మరియు పాడేరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఖాళీలు భర్తీకి కూడా నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కావాలంటే చెక్ చేయండి. అలాగే జిల్లాల వారీగా కూడా చాలా నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతూ ఉన్నాయి. అలాంటి ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ఎలిజిబిలిటీ ఉండే ఉద్యోగాలకి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. జిల్లాల వారీగా ఉద్యోగాల సమాచారాన్ని చూడడానికి ఒక లింక్ అయితే ఇచ్చాను, అన్ని జిల్లాల నోటిఫికేషన్స్ అని. ఆ లింక్పై క్లిక్ చేసి మీ జిల్లా వెబ్సైట్ ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో కూడా మరొక నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. ఈ నోటిఫికేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది కూడా మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. తాజా రిక్రూట్మెంట్ ద్వారా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఒక సంవత్సరం కాల పరిమితికి ఉద్యోగాల భర్తీ అయితే జరుగుతుంది. కాంట్రాక్ట్ పద్ధతిలోనే ఉద్యోగాల భర్తీ జరుగుతుంది కనుక ఒక సంవత్సరం కాల పరిమితికి అని నోటిఫికేషన్లో ఉంటుంది. గవర్నమెంట్ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే వస్తాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది. మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే ఖచ్చితంగా వాళ్ళు కంటిన్యూ చేస్తారు. మీరు డ్యూటీ చేస్తున్నప్పుడు మీ యొక్క డ్యూటీలో ఎలాంటి అలసత్వం అలాంటివి ఏమైనా చేసినట్లయితే మాత్రమే మిమ్మల్ని తీసేయడం అయితే జరుగుతుంది. కానీ మీరు బాగా చేసినట్లయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, కంటిన్యూగా జాబ్స్ అయితే ఉంటాయి. మరి తాజా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూస్తే జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి యొక్క కార్యాలయం విశాఖపట్నం జిల్లా నుంచి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే శ్రీ డైరెక్టర్ ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి యొక్క ఆదేశాలను అనుసరించి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రముల నందు ఒక ఏడాది కాలం పనిచేసేందుకు అర్హత కలిగినటువంటి వారి నుంచి కొన్ని పోస్టుల కోసం దరఖాస్తులు అయితే కోరుతున్నారు. రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ అయితే చేస్తున్నారు. రిజర్వేషన్స్ అన్నీ కూడా పాటిస్తూ ఈ ఉద్యోగాల భర్తీ అయితే జరుగుతుంది. భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అనేటువంటి పోస్టులు అనేవి చూసుకుంటే ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులు ఇవి మూడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ కూడా నోటిఫికేషన్లు ఇచ్చారు. సెలెక్ట్ అయితే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే ఎఫ్ఎన్ఓ అనే ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. పదిహేను వేల రూపాయల శాలరీ అయితే ఉంటుంది. వీటికి సంబంధించిన రిజర్వేషన్స్ కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సో వాటికి అనుగుణంగా మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఇక ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ జాబ్స్కి మీ అందరికీ కూడా తెలిసిందే, డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ పూర్తి చేసిన వాళ్ళు వన్ ఇయర్ అప్రెంటిస్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో పూర్తి చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో తప్పనిసరిగా రిజిస్టర్డ్ అయి ఉండాలి. డిఎంఎల్టీ, బీఎస్సీ ఎంఎల్టీ రెండు రకాల క్వాలిఫికేషన్స్ కలిగిన వారికి అందులో ఎందులో అయితే మ్యాక్సిమం పర్సంటేజ్ అయితే ఉంటుందో ఆ పర్సంటేజ్నే కన్సిడర్ చేస్తామని కూడా ఇచ్చారు. ఎఫ్ఎన్ఓ ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తారు. ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ లేదా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో పాటుగా ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఉంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకి అప్లై చేయడానికి చివరి తేదీ జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే ఉంది. మీరు ఈ యొక్క వెబ్సైట్స్ని విశాఖపట్నం జిల్లాలకు సంబంధించినటువంటి అదే నోటిఫికేషన్ని ఆ వెబ్సైట్స్ నుంచి డౌన్లోడ్ చేయొచ్చు. నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే మీరు సబ్మిట్ చేయొచ్చు. ఎలాంటి రాత పరీక్ష కూడా ఉండదు, అప్లికేషన్ ఫీజు కూడా లేదు. సో ఈ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అప్లికేషన్ పెట్టుకోండి. ఇంకా చాలా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఏ జిల్లా నోటిఫికేషన్ వచ్చినా మన ఛానల్లో మీ అందరికీ కూడా తెలుస్తా తెలియజేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.